శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. నలభై ఐదవ నామంగా శంకర భగవత్పాదాచార్య స్వామి వారిని సత్యాత్మనే నమః అని కీర్తిస్తున్నారు. అంటే సత్యము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఏ కారణము చేత కూడా మార్పు చెందనిది ఏది ఉన్నదో దానిని సత్యము అని పిలుస్తారు. అందుకే భగవంతుడికి పేరేమి అంటే సత్యమే. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటుంది ఉపనిషత్తు. సత్యమే భగవంతుడు. అందుకే సత్యనారాయణ అని అన్నవరంలో ఉన్నటువంటి స్వామిని పిలుస్తారు. సత్యమును ఆధారం చేసుకుని మిగిలినటువంటివన్నీ కూడా ప్రకాశిస్తూ ఉంటాయి. అంటే సత్యమే ఆత్మ. సత్యము అంటే ఎప్పుడూ ఏ మార్పు లేనిది కాబట్టి ఆత్మ కూడా అంతే, ఏ విధమైన మార్పు లేకుండా ఉంటుంది. అందుకని సత్యమైన ఆత్మ ఏ వికారము ఏ మార్పు లేకుండా ఎప్పుడూ శాశ్వతంగా ఉండేటటువంటి ఆత్మ ఏదో అది అయి ఉన్నవారు, అంటే పరబ్రహ్మమే తానై ఉన్నవారు అని. ఇందులో ఈ సత్యము అనేటటువంటిది తెర లాంటిది. మనం చలనచిత్రం చూసినప్పుడు తెర ఉంటుంది.
ప్రేక్షకులు ఉంటారు. నిజానికి తెర సత్యం, ఉన్నది ఎవరంటే తెరే. చలనచిత్రం అసత్యం. ఎందుకంటే నిజంగా అక్కడ నటీనటులు లేరు, నిజంగా కథ లేదు. కానీ మనం ఏమైపోతామంటే తెరతో ఎక్కువగా సంగం పెట్టుకోవడం కన్నా, తెరతో తాదాత్మ్యత కన్నా తెర మీద పడుతున్న రంగు బొమ్మల మీద తాదాత్మ్యత చెంది ఆయనకి ఎవరికో కథానాయకుడికి కష్టాలు వచ్చాయని వెక్కి వెక్కి ఏడ్చేసి పకపకా నవ్వేసి ఆనందపడిపోయి వాళ్ళు ఎవరో కొట్టుకుంటుంటే మనం ఉత్కంఠ పొందేసి చిట్ట చివరికి వాళ్ళు కథానాయకుడు కథానాయిక కలుసుకుంటే చాలా ఆనందపడిపోయి లేచి బయటికి వెళ్ళిపోయేటప్పుడు చూస్తే తెర ఒకటే ఉంటుంది, తెర సత్యం. అట్లా ఆ చలనచిత్రాలు ప్రదర్శించేటటువంటి ప్రాంగణంలో ఎన్ని వందల కథలు వచ్చాయో, ఎన్ని వందల కథలు వెళ్ళిపోయాయో, ఆ వచ్చి వెళ్ళిపోయేదంతా అసత్యం. నిజానికి సత్యమైన తెర లేకపోతే అసత్యమైనటువంటి, అసత్యమైన అంటే అక్కడ లేకపోయినా ఉన్నట్టుగా కనిపించేది ఏదంటే నిజానికి చలనచిత్రం. అందుకే లోపల నుంచి అన్ని భావాలు బయటకు వస్తాయి. నిజానికి అందులో ఎవరున్నారు అక్కడ? అవన్నీ లేవు, ఆ భవనాలు లేవు, ఆ ఉద్యానవనాలు లేవు, ఆ అందులో నటిస్తున్న వాళ్ళు లేరు, పేదరికాలు లేవు, విదేశాలు లేవు, పర్వతాలు లేవు, జలపాతాలు లేవు. కానీ అన్నీ ఉన్నట్టే కనపడతాయి. అది ఆగిపోయిన తర్వాత ఉన్నదేదో అది నిజంగా ఉన్నది. ఉన్నదాన్ని వదిలిపెట్టి ఉన్నదాని మీద ఆరోపింపబడినటువంటిది ఏదిందో దానితో సంగము చెంది అనేక భావాలు ప్రకటించడానికి బోలెడంత డబ్బులు పోసుకుని మరీ వెళ్ళి చూస్తున్నావా లేదా అంటే అది తప్పని నేనేం నిర్ధారించట్లేదు, అదో సంతోషం. కాబట్టి సత్యము తెర, అట్లా సత్యము భగవానుడు. తైత్తరీయోపనిషత్తులో బ్రహ్మానందవల్లి అని ఒక భాగం, అందులో మొదటి అనువాకంలోనే సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని ప్రారంభం చేస్తారు. అంటే సత్యమే భగవానుడు అని. భగవద్గీతలో సత్యము భగవంతుడు, సత్యము ఆత్మ అని గీతాచార్యుడు నిర్ధారణ చేస్తాడు. అందుకే నేను మీతో నేను ఒక మాట అన్నాను, ఈ నివృత్తి మార్గంలో శంకర భగవత్పాదులు దేన్ని ప్రతిపాదిస్తూ ఉంటారో అది భగవద్గీత చేత కూడా ప్రతిపాదింపబడినదే అయి ఉంటుంది. అంటే ఆయన ఎప్పుడు మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా జ్ఞానకాండ కాండలో ఆయన మాట్లాడినదంతా కూడా ఉపనిషత్ సారం. ఉపనిషత్తులంతా కూడా జ్ఞానభాగం. వేదంలో పూర్వభాగం, పూర్వమీమాంస అంతా కూడా కర్మకాండ. మనం కర్మ చేయకుండా ఉండలేం కాబట్టి కర్మభాగాన్ని మనకిచ్చారు. అక్కడతో ఆగిపోకుండా ఉండడానికి జ్ఞానమును కూడా తెలుసుకోవాలి. శంకర విజయములు అంటారు, శంకరాచార్యుల వారి జీవిత చరిత్ర అనరు, శంకర విజయాలు అంటారు. శంకర విజయాలు అన్న మాట ఎందుకు వచ్చిందంటే నిజానికి అది ఆత్మ విజయం. పూర్వం చూడండి, రాజులు యుద్ధాలు చేసి రాజ్యాలు గెలవడానికి వెళ్ళేవారు. దాన్ని దిగ్విజయ యాత్ర అనేవారు. దిక్కులు పట్టి వెళ్ళి ఆయా దిక్కులలో ఎంతవరకు గెలిచి తమ పతాకం ఎగరవేయగలరో అంతవరకు వెళ్ళి భూమిని స్వాధీనం చేసుకున్నారు కాబట్టి అది దిగ్విజయ యాత్ర. శంకరాచార్యుల వారి యొక్క జీవితం అంతా కూడా శంకర విజయములు. జయము కాదు, వి అన్న విశేషణం వేశారు. విజయము అంటే శంకరాచార్యుల వారి పర్యటన, శంకరాచార్యుల వారి ప్రబోధం మనం తెలుసుకుంటే మనకేమవుతుంది అంటే మనం ఎలా బ్రతకాలో మనకు అర్థం అవుతుంది. ఆయన చెప్పిన విషయాలన్నింటినీ మనసులో తిప్పుతూ ఉంటే మనకేమర్థం అవుతుంటే అంటే కర్మ చేయకుండా మనం ఉండలేం కాబట్టి చేసే కర్మలు ఈశ్వర ప్రోక్తమైన కర్మలు, ధార్మికమైన కర్మలు చెయ్యాలి. క్రమక్రమంగా దాని చేత ఇక్కడ సుఖము, స్వర్గమునందు సుఖము, ఆ తిరుగుతూ ఉండడం ఎన్నాళ్ళన్న భావన కలిగినప్పుడు జ్ఞానకాండ ఎందు కూడా ప్రవేశించాలి. అందుకే ఏది సత్యము అన్నదాని గురించి భగవద్గీతలో గీతాచార్యుడు ఒక మాట అంటాడు. నత్వేవాహం జాతునాశం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమథ పరం అంటాడు. ఇది నిజానికి తత్వమసి మహావాక్యానికి వ్యాఖ్యానం. అందులో కృష్ణ పరమాత్మ అర్జునుడితో మాట్లాడుతూ ఒక మాట అంటాడు. నువ్వు యుద్ధం చేస్తే నువ్వు ప్రయోగించే బాణ పరంపరల చేత వాళ్ళు చనిపోతారంటున్నావు. వాళ్ళు చనిపోతే వాళ్ళు లేకుండా పోతారు అన్నది నీ అభిప్రాయం. కానీ నీకు నేను ఒక మాట చెప్తాను చూడు. నత్వేవాహం జాతునాశం నత్వే నేమే జనాధిపాహ. నేను ఇత పూర్వం ఎప్పుడో లేనివాడను, ఇప్పుడు ఉన్నవాడను కాను. నేను ఇత పూర్వము ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను, ఈ తర్వాత కూడా ఉంటాను. అంటే సత్యం. నేను ఒకప్పుడు ఉన్నవాణ్ణి, ఒకప్పుడు లేనివాణ్ణి కాను. అట్లాగే నువ్వు కానీ ఈ రాజులు కానీ నాలాగే ఇతపూర్వము ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, తర్వాత ఉంటారు. మరి పడిపోయేది శరీరం పడిపోతుంది. శరీరం పడిపోతుంది తప్ప ఆత్మకి పడిపోవడం అన్న మాటే లేదు. అప్పుడు త్వం నువ్వు, తత్ ఆ నేను, అసి ఒకటే ఉన్నారము. మీరు నేను అని రెండు లేవు. యథార్థమునకు ఉన్నదంతా కలిపి ఒక్క ఆత్మ. ఆ ఆత్మ ఏదో అది సత్యం, అది ఎప్పుడు అలాగే ఉంది. అది పూర్వము ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడూ ఉంటుంది. మరి పోతుందని దేని గురించి భయపడుతున్నావు, దేని గురించి ఇంత తాపత్రయపడుతున్నావు అంటే నేనని చూపించిన అసత్యమైన శరీరము, ఆ శరీరమునతో పెట్టుకున్నటువంటి నాదులు, దీనివల్ల రాగద్వేషములు, త్రిగుణములు, పాపపుణ్యములు ఏర్పడుతున్నాయి. కాబట్టి యథార్థమునకు ఇత పూర్వము లేనివాడను నేను కాను, ఇత పైన కూడా ఉండేవాడని ఇప్పుడు ఉన్నవాణ్ణి. నువ్వు అంతే, రాజులు అంతే. అంటే ఆత్మ సత్యమైనది, శరీరములు మాత్రమే పడిపోతాయంటాడు. నా సతో విద్యతే భావో నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః స్వనయోస్తత్వదర్శిభిః. ఏది లేదో దానికి అసలు ఉనికి లేదు. ఉనికి అంటే ఉండడానికి అవకాశమే లేదు. లేని దానికి ఉనికి ఏమిటి? ఇప్పుడు నేను మీతోటి గొడ్ ఒక గొడ్రాలి బిడ్డ వచ్చినాడు అన్నాను అనుకోండి, ఎలా సంభవం? ఆమె అప్పటికి గొడ్రాలు, ఆ తర్వాత ఆమె తల్లి అవుతుందని అనుకోండి, కఠినంగా ఎందుకు అనుకోవాలి? అప్పటికి బిడ్డలు లేరు ఆమెకు. అప్పటికి బిడ్డలు లేని ఆమె బిడ్డ వచ్చినాడు అంటే ఎలా సంభవం అవుతుంది? లేనిది ఉనికి ఉంటుందా? లేనిది అసలు ఉండే అవకాశం లేదు. ఉన్నది ఏదో, ఏది సత్యమో ఏది శాశ్వతమో అది పోయే అవకాశం లేదు. మీరు ఏం చేసినా ఆత్మ పోవడం అన్న మాట లేదు. అసలు లేనిదేదో అంటే, లేనిది అంటే ఉన్నట్టుగా కనపడుతున్నదే తప్ప జ్ఞానము చేత లేనిది. దానికి శంకరాచార్యులు వారు తరచుగా ఆత్మబోధ, అనాత్మ విడిచిపెట్టడం ఇలాంటి వాటిల్లో ఒక ఉదాహరణ చెప్తుంటారు. ఒక ఆయన బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఎదురుగుండా పిశాచం కనపడింది ఆయనకి. పిశాచం కనపడక భయమేదు, హడిలిపోయాడు. హడిలిపోయి స్తంభీభూతుడైపోయాడు. నోటి వెంట మాట కూడా రాలేదు. ఒళ్ళంతా చెమటలు పట్టేసి భ్రాంతి పొంది ఎటు వెళ్ళాలో కూడా తెలియక ఆగిపోయాడు. నోటి వెంట మాట పెగలలేదు అరుద్దా అంటే. ఆయన అదృష్టవశాత్తు అటుగా వేరొక వ్యక్తి వచ్చాడు. ఏమి అలా నించున్నారు అన్నాడు. అంటే పిశాచం అని చూపించాడు. పిశాచం అని ఆయన ఏం చేశాడంటే, తన దగ్గర దీపం ఉంది, ఆ దీపాన్ని తీసి వెలిగించి అగ్నిహోత్రంతో దాన్ని ఎత్తి చూశాడు. చూస్తే అది స్తంభం. ఇప్పుడు స్తంభము పిశాచంలా కనపడింది చీకట్లో. అజ్ఞానము చేత ఉన్నది లేనట్టు కనపడింది, లేనిది ఉన్నట్టు కనపడింది. లేనిది ఉన్నట్టు కనపడడం చేత చెమటలు పట్టాయి, నోట మాట ఆగిపోయింది. నిజంగా స్తంభం కనపడిన తర్వాత ఆయన కాసేపు దాని దగ్గర కూర్చోవడానికి కూడా ఏం భయపడ్డాడు. కాసేపు వెళ్ళి అక్కడే కూర్చుని అప్పుడు లేచి మళ్ళీ వెళ్ళిపోతాడు. ఎందుకనంటే అది స్తంభము, అది పిశాచము కాదు అని తెలిసింది. తెలియగానే పిశాచము అన్న భావన చేత కలిగినటువంటి సమస్తమైన ఉద్వేగములు అణిగిపోయి. కాబట్టి అసత్యమైన దానికి ఉనికుందా? అసలు అక్కడ లేని పిశాచం ఉందంటే ఎలా చెల్లుతుంది? మరి ఉందని ఎందుకు అనిపించింది? చీకట్లో నీకు స్తంభం పిశాచంలా కనపడింది అంతే.
దీపం తీసుకొస్తే పిశాచం పోలేదు, స్తంభం పిశాచంలా కనపడినది పోయి సత్యము గోచరమైంది. ఉన్నది ఉండనే ఉంది, లేనిది ఎప్పుడూ లేదు, ఉన్నట్టు నీకు అనిపించింది. శరీరం కూడా అంతే అర్జున, ఉన్నట్టు అనిపిస్తోంది. జ్ఞానము కలిగితే శరీరము కాదు ఉన్నది, ఎందుకనంటే దానికి ఉనికే లేదు. ఉన్నదేది? సత్యము. సత్యమేది? ఆత్మ. ఆ ఆత్మ ఎప్పుడూ ఉన్నదే. ఎప్పుడూ ఉన్నది లేనట్టు కనిపిస్తోంది, ఎప్పుడూ లేనిది ఉన్నట్టు కనిపిస్తోంది. అది మాయ. అది మమ మాయా దురత్యయ. దాన్ని అధిగమించడం మన చేతిలో లేదు. అది అధిగమించడం ఒక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహము చేత మాత్రమే సంభవం. అక్కడ భక్తి అన్న మాటకి అంత పెద్ద పీట. జ్ఞానమార్గ విచారణము చేత రెండిటి యందు భేదమున్నది అని తెలుసుకుని ఆ మాయ ఉపసింహరి ఉపసంహరింపబడాలి భగవద్ అనుగ్రహంతో అని భక్తితో కూడినటువంటి కర్మాచరణము కూడా వేదంలో పూర్వభాగమైనటువంటి పూర్వమీమాంసగా అవసరమైంది. కాబట్టి ఇప్పుడు ఏది ఎప్పుడూ ఉన్నదో, ఏది ఒక కాలమునందు ఉండి ఒక కాలమునందు లేకపోవడమన్న మాట లేదో అదే శంకరాచార్యుల వారు. అంటే నిజానికి ఆ ఆత్మ ఏది ఉన్నదో అది చూడబడదు, దాన్ని చూడడం అన్న మాట ఉండదు. కానీ ఆ ఆత్మ ఒక రూపు దాల్చి నడిచిందనుకోండి, రూపు దాల్చి మాట్లాడిందనుకోండి, అదే శంకర భగవత్పాదులు. కాబట్టి వారి దర్శనమే దివ్య దర్శనము, వారి పేరెత్తడమే అంత అనుగ్రహ కటాక్షము. ఆయన చెప్పినవి చెప్పుకోవడం, ఆయన చెప్పినవి జ్ఞాపకం తెచ్చుకోవడం, ఆయన చెప్పినవి అనుష్ఠించడం అభివృద్ధి కారకములు, అభ్యున్నతి కారకములు. మళ్ళీ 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 గీతలో అనేక పర్యాయాలు కృష్ణ పరమాత్మ దీని మీదే ఎక్కువ దృష్టి పెట్టి మాట్లాడతాడు. అందుకే నజాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వానభూయ అంటాడు. అజో నిత్య శాశ్వతోయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే. అసలు ఆత్మ ఎప్పుడూ ఉంటే దానికి పుట్టుకేమిటి? ఎప్పుడూ ఉన్నదానికి ఇంకా పుట్టుక లేదు, పుట్టుక లేని దానికి చచ్చిపోవడం లేదు. కానీ ఎప్పుడు పుట్టి వెళ్ళిపోయేదేది? శరీరము పుడుతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది, అది ఎవరూ ఆప్చేయలేరు. ఏం చేసినా శరీరాన్ని ఉంచడం అన్న మాట మాత్రం అన్వయం అవ్వదు. ఆయన ఎంత మహాత్ముడు కానివ్వండి, తాను ఆత్మ అని తెలుసుకున్న వారి శరీరం కూడా పడిపోవలసిందే. ఆ శరీరం పతనమైపోవడం అనేటటువంటిది సృష్టిలో ఎవ్వరూ తప్పించలేనటువంటి అనివార్యమైన పరిణామ పరిణామము. కానీ భగవంతుడిచ్చిన గొప్ప అనుగ్రహం ఏమిటంటే, ఏది అసత్యమైనదో దానిని పట్టుకుని సాధన చేస్తే సత్యము తెలుస్తుంది.
అందుకని ధర్మానుష్ఠానమునకు శరీరము ఉపకరణమైంది. యథార్థమునకు పడిపోయేదేదో దాన్నే ఉపకరణంగా తీసుకోవాలి. తీసుకుని దానితోనే సాధన చెయ్యాలి. చేస్తే ఏమిటి అర్థం అవుతుంది అంటే, ఇది శాశ్వతము కాదు, ఇది సత్యము కాదు, ఇది నిత్యము కాదు, నిత్యమైన వేరొకటి ఉన్నది, అది నేను అని అర్థం అవుతుంది. అప్పుడు అది ఆఖరిసారి శరీరం పడిపోవడం. కాబట్టి అప్పుడు అది మళ్ళీ పుట్టడం కానీ మళ్ళీ మరణించడం కానీ దానికి లేనే లేదు. కాబట్టి ఇప్పుడు కొత్తగా రావడం అన్నమాట లేదు. అది శాశ్వతము, పురాతనము, సత్యము అయి ఉన్నది. అటువంటి ఆత్మస్వరూపం అంటే పరబ్రహ్మమే. ఆ పరబ్రహ్మము వచ్చి మాట్లాడవలసి వచ్చిందనుకోండి, అప్పుడు ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు, ఆయనే శివుడు అవుతాడు. పరంబ్రహ్మమే ఏమవుతుందంటే మూడుగా రూపాలు దాలుస్తుంది, బ్రహ్మ, విష్ణువు, శివుడు. ఇందులో మీరు ఒక ఆ విశేషాన్ని గమనించాలి. సాధారణంగా మనం ఏం చెప్తాం? సృష్టికర్త బ్రహ్మ, స్థితికర్త విష్ణువు, ప్రళయకర్త హరుడు. ఇది కదా మనం చెప్పేది. సత్వగుణానికి విష్ణువు, రజోగుణానికి సృష్టి కాబట్టి బ్రహ్మ, తమోగుణానికి శివుడు, అలా చెప్తారు అన్వయం. మీరు ఒకటి ఆలోచించండి, నిజంగా చెప్పాలంటే విష్ణువు ఎన్ని కోటాను కోట్ల మంది రాక్షసుల్ని సంహారం చేయాలి స్థితికారుడై ఉండడానికి? అప్పుడు అందులో సత్వగుణం ఉంది అని మీరు ఎలా చెప్పగలరు? జ్ఞానదాత మహేశ్వర, శివుడు రాక్షస సంహారం చేయలేదా? త్రిపురాసురుల్ని చంపలేదా? ఆయన రాక్షస సంహారం చేశాడు. జ్ఞానమిచ్చేవాడు శివుడు. తమోగుణం ఉన్నవాడు ఎలా ఉండాలి? నల్లగా ఉండాలి. ఆయన తెల్లగా ఉన్నాడు శివుడు. సత్వగుణానికి ప్రతినిధి ప్రతినిధి అయిన విష్ణువు తెల్లగా ఉంటాడు. తెల్లగా ఉన్న విష్ణువు కనపడరు. నల్లగా ఉన్న విష్ణువు జగద్గురువు కృష్ణ భగవానుడిగా, తెల్లగా ఉన్న శివుడు దక్షిణామూర్తిగా జగద్గురువు. మిగిలిపోయిన వాడెవరు పాపం? ఎర్రగా ఉన్న బ్రహ్మగారు, రజోగుణం, సృష్టికర్త. ఆయనకి పూజ లేదు. ఎందుకు పూజ లేదో తెలుసా? సర్వసాధారణంగా మళ్ళీ మనం ఎవరి దగ్గరికి వెళ్ళాం? ఏ ఆయన దగ్గరికి వెళ్ళినా ఆయన చేసే ఉపకారం ఏమీ లేదంటే ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళాం. ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళి ఉపయోగం ఏంటంటే ఆయన ఏం చేయడండి, ఆయన పరిధి దాటిపోయింది, ఇంకా ఆయన చేయగలిగింది ఏం లేదంటే ఇంకా ఆయన దగ్గరికి ఎందుకు? సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగారు నువ్వు ఇది అనుభవించాలని రాసి పంపించేశారు, ఇంకా అయిపోయింది. ఇంకా ఆయనది ఆయన దగ్గరికి వెళ్ళినా నేను పంపించేశాను కదా, ఇంకా నేనేం చేయను అంటాడు ఆయన. కాబట్టి ఇప్పుడు మళ్ళీ పుట్టకుండా చేయవలసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఒకవేళ పాపకర్మల చేత కష్టం అనుభవించవలసి వస్తే రక్షించవలసిన వాడైనా వీళ్ళిద్దరూ. అందుకని పూజలు ఎవరి రూపాలకు ఉంటాయంటే వీళ్ళకుంటాయి. ఆయనకి పూజ లేకపోవడం వెనకాతల ఉన్న అసలు తార్కిక రహస్యం ఏంటంటే మనిషి గడుసుతనం. అందుకని బ్రహ్మగారి జోలికి వెళ్ళడం. కానీ మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే బ్రహ్మగారు వరాలు ఇవ్వట్లా?
రాక్షసులందరికీ వరాలు ఇచ్చేది ఎవరు? బ్రహ్మగారే. నాలుగు వేదాలు నాలుగు ముఖాలతో చదివేవారు ఎవరు? బ్రహ్మగారే. జ్ఞానమునకు కారణమైన సరస్వతీదేవికి భర్త ఎవరు? బ్రహ్మగారే. అప్పుడు నిజంగా మనం చెప్పినట్టుగా ఆయన సృష్టి ఒక్కటే చేస్తున్నాడా? అబ్బే వరాలు ఇవ్వడం అవి నేను ఎలా చేస్తానండి, నా వల్ల ఎందుకు అవుతుంది అంటాడు ఆయన. అన్నాడు భూమికి ఎప్పుడైనా భారం కలిగితే పాపభారం ముందు ఎవరిని అడుగుతుందంటే బ్రహ్మగారి దగ్గరికి ఎడుతుంది. బ్రహ్మగారు అయితే రామని ఇద్దరం కలిసి వెడదామని విష్ణువు దగ్గరికి తీసుకెడతారు. మరి పరిపాలనాంశలో జోక్యం చేసుకోవాలా బ్రహ్మగారు? అసలు ముందు కష్టం రాగానే తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరు? ఆయనే. యథార్థంగా చెప్పాలంటే ఆయన పాత్ర మీరు బాగా పరిశీలిస్తే ఆయన ఒక కన్సల్టెంట్ ఫిజీషియన్లా కనపడతాడు మీకు తేలిగ్గా అర్థం అవ్వాలంటే. దానికి ఏమైనా శస్త్రచికిత్స చేయాలా, కొన్నాళ్ళు వైద్యశాలలో ఉండాలా, కట్టేయాలా, ఏదైనా ముందు ఈయన చూసి ఒకసారి మీరు ఇది చేయించేసుకోవడం మంచిది అంటే చేయించుకుంటారు. ఏదైనా ముందు బ్రహ్మగారి దగ్గరికి వెడుతుంది. అప్పుడు సృష్టి నియమం, స్థితి నియమం, ప్రళయ నియమం అని మూడు ఉన్నాయా? ఒకవేళ ప్రళయం చేయడం తప్పనుకుంటే ఎన్ని కోట్ల జన్మలు ఎత్తుతారు? కలియుగం ఎప్పుడో అప్పుడు ప్రళయం వచ్చి అంతమైపోయింది అనుకోండి. అప్పుడు ఏమైంది? హాయిగా పరమేశ్వరుడు మహాప్రళయం చేసేస్తే ఆయనకు అంటుకుపోయి ఉండిపోతాం. మళ్ళీ ఎప్పుడు పుట్టిస్తాడు? కృతయుగంలో పుట్టిస్తాడు. ఎందుకంటే మళ్ళీ వచ్చే యుగం ఏమిటి? కృతయుగం. అప్పుడు ధర్మం నాలుగు పాదాలు నడుస్తుంది, చేద్దామన్నా పాపాలు ఉండవు. అప్పుడు అయిపోయింది, తరించిపోయారు. అప్పుడు ఆయన దయగా చేసింది. అప్పుడు ఆయనలో తమోగుణం ఎక్కడుంది? పైగా తమోగుణం ఉన్నవాడు పడుకోవాలి. తమోగుణం ఉన్నవాడు నటిస్తున్నాడు నటరాజుగా, ఆగకుండా నటిస్తున్నాడుగా చిత్సభలో. ఆయనకి తమోగుణం ఎలా అన్వయం అంటే దాని అర్థం ఏమిటంటే, అబ్బాయి నువ్వు జాగ్రత్తగా పరిశీలిస్తే భగవంతుని యందు నిజమునకు ఇదే ఈయన చేస్తారు అన్న మాట అన్వయము కాదు. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏమండి నాకు ఒక ఆధార్ కార్డు ఇస్తారా అని అడిగితే ఇక్కడ ఇవ్వరండి, ఆధార్ కార్డుకి ఇంకో చోటుకి వెళ్ళండి అంటారు. ఆధార్ కార్డు ఇచ్చే చోటుకు వెళ్ళి నిన్న మా ఇంట్లో దొంగలు పడ్డారండి అంటే ఇక్కడ కాదండి పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అంటారు. అక్కడ చేసేవాళ్ళు అదే చేస్తారు, ఇక్కడ చేసేవాళ్ళు ఇదే చేస్తారు. గ్రంథాలయానికి వెళ్తే పుస్తకం ఇస్తారు, వైద్యశాలకు వెళ్తే అనారోగ్యం తగ్గడానికి మందులే ఇస్తారు, పాఠశాలకు వెళితే పాఠమే చెప్తారు కదా. ఎవరి దగ్గరికి వెళితే అదే చేస్తారు. కానీ ఇవన్నీ నడిపే ప్రభుత్వం, ఇవన్నీ కలిపే, అన్నీ కలిపితేనే ప్రభుత్వం. పరబ్రహ్మం అంటే అన్నీ కలిపి, సృష్టి స్థితి లయ కలిపి చేసింది పరబ్రహ్మం. అప్పుడు ఆ పరబ్రహ్మాన్ని మీరు కంటితో చూడడానికి ఉండదు, అది అన్నీ చేస్తుంది. అన్నీ చేసేటటువంటి పరబ్రహ్మము దర్శనం అవదు, అనుభవంలోకి వస్తుంది. బ్రహ్మగా విష్ణువుగా శివుడిగా దర్శనమిస్తూ ఉంటుంది.
కానీ ఆ పరబ్రహ్మము కంటికి కనపడింది అనుకోండి, అది గురువు. అందుకని గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అప్పుడు ఆ పరం బ్రహ్మం ఎవరు? సత్యాత్మ. అది కాలమనందు వెళ్ళిపోయేది కాదు, ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా రూపాన్ని పొందుతూ ఉంటుంది. వదిలిపెట్టి మళ్ళీ పరబ్రహ్మముగా కూడా అన్వయం అయిపోతుంది. బ్రహ్మే విష్ణువు అయిపోవచ్చు, విష్ణువే శివుడు అయిపోవచ్చు. పోతన గారికి కృష్ణుడిలో శివుడు, శివుడిలో కృష్ణుడు, తిక్కన గారికి కనపడటం ఇలా లేదు. కానీ పరబ్రహ్మమునందు మాత్రం ఏమీ ఉండదు, అట్లాగే ఉంటుంది. అదే గురువు. మరి గురువుకి పరబ్రహ్మం ఎలా అన్వయం అండి? బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా అన్వయం అన్వయం ఎలా ఆయనకి అంటే, బ్రహ్మగారు ఏం చేస్తారు? సృష్టి చేస్తారు. గురువుగారు ఏం చేస్తారు? ఇత పూర్వం నీలో లేని భక్తి ఏదో ఆ భక్తిని సృష్టిస్తాడు ఆయన. ఇత పూర్వం భగవంతుడు ఉన్నాడని కానీ, ధర్మం అన్న మాట ఉంది అని కానీ, మన జీవితానికి ఒక ప్రయోజనం ఉందని కానీ, మనుష్య జన్మ ఇంత గొప్పదని కానీ, దీన్ని ఇంత జాగ్రత్తగా వాడుకోవాలని కానీ తెలియకుండా అంధకారంలో వెళ్ళిపోతున్నవాడు మళ్ళీ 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 పునః పునశ్చోత్తమ సాంత్వవాది విసుగు లేకుండా అదే పనిగా చెప్పి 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 దాని మీద పూనిక కల్పిస్తున్నాడు. అందుకని ఆయన సృష్టికర్త. ఇప్పుడు ఆయన ఇంత కష్టపడి చేసినా మళ్ళీ ఎప్పుడో అప్పుడది నిధనం అయిపోతుంటుంది, చౌరు అయిపోతుంది లోపల, అయిపోయి మళ్ళీ కొండెక్కేయడానికి సిద్ధమైపోతుంది. ఇహ పాపం ఆయన అప్పట్లో అలా చెప్పారు కానండి, బొత్తిగా అలా ఎక్కడ ఉండగలమండి అని మళ్ళీ దాటేయడానికి సిద్ధపడిపోతూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ కూర్చోపెట్టి మళ్ళీ చెప్పి దాన్ని రక్షిస్తూ ఉంటాడు, ఆవిరైపోకుండా చూస్తాడు, ఆ జ్వాల పెరిగేటట్టు చేస్తాడు, ఇంకా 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 పూనిక కలిగేటట్టుగా అఖండ జ్యోతిగా మారుస్తాడు. అప్పుడు ఆయన స్థితికర్త, ప్రళయకర్త. ఈ దీపం వెలిగి ఈ భక్తి కర్మలు ఎక్కడికి వెళ్ళాలి? చివరికి అజ్ఞానము హరింపబడాలి. హరుడై అజ్ఞానము హరింపబడితే ఏది మిగిలిపోతుంది? జ్ఞానం మిగులుతుంది. అప్పుడు ఆ జ్ఞానాత్ దేవత కైవల్యం. అప్పుడు ఆ జ్ఞానం ఏం చేస్తుంది? కైవల్యాన్ని ఇస్తుంది. కైవ కైవల్యం అన్నమాట అద్వైత పరిభాష. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింబకున్. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త పరబ్రహ్మము. కాబట్టి ఇప్పుడు ఆయన అజ్ఞానమును తీసేసి జ్ఞానమును ఉంచి తద్వారా మోక్షమును పొందేటట్టు చేస్తున్నాడు. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా వ్యవహరిస్తున్న ఒక్కడు ఎవరు? గురువుగారే. నేను గురువుగారే బ్రహ్మ, గురువుగారే విష్ణువు, గురువుగారే హరుడు, గురువుగారే పరబ్రహ్మము. ఏ పరబ్రహ్మము కరచరణాదులతో తిరగదో అది కరచరణాదులతో భూమి మీద తానది కాదని తెలిసి తిరుగుతోంది.
ఎందుకు అలా తిరుగుతోంది? మనను ఉద్ధరించడానికి. అలా తిరగకపోతే మనల్ని ఉద్ధరించడం సాధ్యం కాదు కాబట్టి. రెండు, ఆయనకు కూడా ఒక వేడుక ఉంటుంది. ఏమిటి ఆ వేడుక అంటే, తాతగారు పెద్దవారు, ఆయన ఆ పిల్లలతో దాక్కునే ఆటలాడుకోవడం, అంటుకునే ఆటలాడుకోవడం ఇవన్నీ ఆయన ఎందుకు చేస్తారు? కానీ అవి పిల్లలు మనవలకి తెలుస్తుందా? తాతగారండి తాతగారండి రండి తాతగారు, మీరు రండి తాతగారు, దాక్కునే ఆట ఆడుకుందాం రండి తాతగారు అంటాడు. అంటే తాతగారికి అనురక్తి పుడుతుంది, వీళ్ళతో నేను ఆడితే అనిపిస్తుంది. అలా ఆయనకి అనిపించింది అనుకోండి, ఆయన ఏం చేస్తాడు? ఆయన కూడా దొంగ అవుతాడు ఒకప్పుడు, ఆయన కూడా దొంగ పెట్టాలి. అప్పుడు నాయనమ్మ ఏం చేస్తుంది, తాతగారి కళ్ళు కూడా మూసి ఒకటి రెండు మూడు నాలుగు లెక్కెట్టండి అంటుంది. మరి యాభై అంకెలు లెక్కెట్టే లోపల వాళ్ళు దాక్కుంటారు మనవలు. యాభై అంకెలు లెక్కెట్టి ఎక్కడి దొంగ లెక్కడే గప్ చెప్ సాంబార్ బుడ్డి అంటుంది అన్న అని చేతులు తీసేస్తుంది. తీసేస్తే అప్పుడు తాతగారు కూడా అన్ని గదుల్లోకి వెళ్ళి అవుట్, వీడవుట్, వాడవుట్ అని చెప్పి అందరినీ అవుట్ చేశాక మొదట ఎవడో వాడు దొంగ. అప్పుడు తాతగారు దాక్కోవాలి. మళ్ళీ మొదట దొరికిపోతే దొంగ అయిపోతాడు కాబట్టి దొరకకుండా దాక్కోవాలి. ఎక్కడో అక్కడ జాగ్రత్తగా ఒళ్ళు వంగినా వంగపోయినా ఎక్కడో అక్కడ చోటు చేసుకుని దాక్కోవాలి, తప్పదు. ఎందుకు ఇదంతా? మనవల మీద అనురక్తి. అందుకనే అలా ఆడుకున్నాడు. ఈశ్వరుడు కూడా అంతే క్రీడిస్తాడు. వీళ్ళు దారి తప్పిపోతున్నారు, వీళ్లతో ఆడుకున్నట్టుగా వీళ్లతో మమేకమైపోయి మాట్లాడి ఉద్ధరిద్దామని మనుష్య రూపాన్ని పొంది తిరుగుతుంది పరబ్రహ్మం. ఇప్పుడు సత్యాత్మనే నమః అంతటి గొప్పదైన పరబ్రహ్మము గురువు రూపంలో శంకరాచార్యుల వారిగా భూమి మీద మనతో కలిసి నడిచింది. మన పెంకితనాలకి జవాబు చెప్పింది. అదేమిటండి, ఇదేమిటండి, మేం చెప్పిందే సత్యం కదండి అంటే, అబ్బా తప్పవయ్యా, ఇలా ఉండు, నువ్వు ఉద్ధరింపబడతావంటే అర్థమైందండి, మాది పొరపాటే, ఇంక నుంచి ఇలా ఉంటామండి అని నమస్కారం చేస్తే వాళ్ళతో కలిసి తిరిగింది పరబ్రహ్మం. అని ఎంత ఆశ్చర్యకరమైన విషయం. కాబట్టి సత్యాత్మనే నమః. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.